Audio Jungle.
And I request our chairman, sir. She's also won I S S O medal. I request our chairman, sir, to give the medal to her. Everybody give a big round of applause, please. The next, none other than ninety-four out of hundred, and she's the second best with ninety-three percentage. Next, the third. Next, Miss C H Nagalakshmi, topper. Next, followed by Sandhya. Right, thank you. Though she is not from our school, like she is one of the students, she may bring laurels now in two thousand.
చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవడం అనేది చిన్న విషయం కాదు. మరి దీనికి కారకులైనటువంటి ముందు ముఖ్యంగా పేరెంట్స్, ఫస్ట్ పేరెంట్స్ ఎఫర్ట్స్ పెడితేనే పిల్లలు విద్యలో అభివృద్ధి చెందగలుగుతారు. అలాగే మన ప్రిన్సిపల్ గారు చంద్రశేఖర్ గారు, మరి ఆయన విజయవాడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వైస్ ప్రిన్సిపల్గా ఉంటూ మనకి ఇక్కడ ప్రిన్సిపల్గా వచ్చారు. వచ్చినప్పటి నుంచి కూడా స్కూలు ఏ రకంగా అభివృద్ధి చేయాలి అనే విషయం మీద ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసి స్కూల్ ఈవేళ ఈ స్థితికి తీసుకురావడానికి ఆయన కారకులయ్యారు. మరి మన అందరి తరఫున ఆయన ఒకసారి క్లాప్స్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అలాగే మరి స్టాఫ్ కూడా, స్టాఫ్ సరిగా చెప్పకపోయినా, స్టాఫ్ సరిగా లేకపోయినా ఆ సంస్థ అభివృద్ధి చెందదు. మనం చూస్తున్నాం చాలా గవర్నమెంట్ స్కూల్స్లో వాటిల్లోనూ స్టాఫ్ బాగా చెప్తేనే ఎక్కడైనా కూడా వాళ్ళకి మంచి ర్యాంకులు రావటం అది జరుగుతుంది. మరి ఇక్కడ జాయిన్ అయిన స్టాఫ్ కూడా ఎంతో ఎఫర్ట్స్ పే చేసి వాళ్ళు ఎంతో స్టూడెంట్స్ని బాగా తీర్చిదిద్దుతున్నారు. నేను బయట చాలా చోట్ల చాలామంది పేరెంట్స్ చెప్పారు ఏంటంటే, మా పిల్లలు అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న మా బంధువులతోటి ఫస్ట్ స్టాండర్డ్, సెకండ్ స్టాండర్డ్ చదివే పిల్లలు కూడా ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడితే వాళ్ళ చాలా ఆశ్చర్యపోతున్నారండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మన ఏ స్కూల్లో చదువుతున్నారండి, ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ చదువుతానే ఇంత ఫ్లూయెన్సీగా మాతో సమానంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారని చెప్పంటే అది స్కూల్కి గర్వకారణంగానే మేము భావించాం. ఎందుకంటే ఇక్కడ పిల్లలందరూ కూడా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కూడా అందరూ కూడా ఇంగ్లీషే ఫ్లూయెన్సీగా మాట్లాడతారు. స్టాఫ్ అందరూ కూడా కంపల్సరీగా పిల్లలతో ఇంగ్లీషే మాట్లాడటం జరుగుతుంది. మరి అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, అందరూ కూడా మరి రీసెంట్గా వైస్ ప్రిన్సిపల్ మేడం వచ్చారు. ఆ మేడం కూడా చాలా యాక్టివ్గా అటు పిల్లలతోటి ఇటు స్టాఫ్ తోటి కూడా బాగా మింగిల్ అయ్యి మరి బాగా స్కూల్ డెవలప్మెంట్కి అన్ని రకాలుగాను మేడం కూడా ట్రై చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం రాజస్థాన్ కోట కెరీర్ పాయింట్ తోటి టైఅప్ అవడం జరిగింది. అంటే ఇక్కడ మీకు పిల్లల్ని తయారు చేయలేరా మీరు అని అనుకోవచ్చు మీరు, కానీ పిల్లలు ఇంజనీరింగ్ డాక్టర్ చదవటం మా ఎయిమ్ కాదు. ఎందుకంటే ఇంజనీరింగ్ డాక్టర్ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరైనా అవుతున్నారు. ఇంజనీరింగ్ డాక్టర్ అయిన తర్వాత వాళ్ళు ఐఏఎస్ అవ్వాలా ఐపీఎస్ అవ్వాలన్నది మా టార్గెట్. అందుకని మన స్కూల్లో పిల్లలకి horse riding, skating, rifle shooting, archery, boxing అన్నీ కూడా స్కూల్లో నేర్పిస్తున్నాం. ఎందుకంటే ఆల్రౌండర్ కావాలని. కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూల్లో ఉన్నాయి, వాళ్ళు బట్టి పెడతాం, చూడకుండా ర్యాంక్ చేయడం, ర్యాంకులు తెప్పించేయటం, ఆ తర్వాత ఎక్కడో చోట సీట్ వస్తుంది. కానీ ఆ తర్వాత వాడు ఇంటికి వచ్చిన తర్వాత వంద రూపాయలు ఇచ్చి కూరగాయలు కొనుక్కు రావాలంటే చిల్లర ఎంత కావాలో, ఏ ఏ రకంగా కొనాలో కూడా తెలియని పరిస్థితుల్లో స్టూడెంట్స్ ఉన్నారు. అలా కాకుండా ఇక్కడ చదివిన ఏ స్టూడెంట్ అయినా సరే రేపు ఐఏఎస్కి వెళ్ళినా ఐపీఎస్కి వెళ్ళినా ఆల్రౌండర్గా ఉండాలనే ఉద్దేశంతో స్టార్టింగ్ నుంచి కూడా మీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎప్పటి వరకు అంటే టెన్త్ క్లాస్ వరకే. ఇంటర్మీడియట్ నుంచి కంపల్సరీగా మరి ఐఐటిలోను నీట్లోను సీట్స్ తెచ్చుకోవాలంటే దానికి తగినటువంటి ప్రోత్సాహం స్టూడెంట్కి ఇవ్వాలి. అందుగురించే మా స్టాఫ్ మ్యాక్సిమం ప్లస్ వన్ సంబంధించి రాజస్థాన్ కోటా నుంచే వచ్చారు. వాళ్ళే అక్కడ సెలక్షన్ చేసి మనకి స్టాఫ్ను పంపించారు. అలాగే అక్కడి నుంచే కోచింగ్ ఏ రకంగా ఇవ్వాలి, అలాగే సిలబస్ అన్నీ కూడా అక్కడి నుంచే మన ప్రిన్సిపాల్ గారితో వీడియో కాల్స్ ద్వారా వాళ్ళు మాట్లాడి ఈ రకంగా డైరెక్షన్ వెళ్ళండి, ఈ రకంగా చేయండి అని చెప్పి ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి టెన్త్ క్లాసులో వందకి వంద శాతం మంది ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు. నేను కోరుకునేది ఏంటంటే ఇంటర్మీడియట్లో కూడా వందకి వంద శాతం ఐఐటీలోను నీట్లోను కూడా ర్యాంకులు సంపాదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను.
అంటే ఆ రకంగానే అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రేపు ఐఐటి నీట్లోని చదివిన తర్వాత మీరు ఐపీఎస్ ఐఏఎస్కి వెళ్తే ఏ స్కూల్ అంటే ఫస్ట్ రాజమహేంద్రి స్కూల్ అని చెప్తారు. ఎందుకంటే ఇంజనీరింగ్ మెడిసిన్ ఎక్కడ చదివారు అన్నది ఇంపార్టెంట్ కాదు. రేపు ఐఏఎస్ ఐపీఎస్కి వెళ్తే ఫస్ట్ అడిగేది ఏంటంటే ఏ స్కూల్లో చదువుకున్నారని అడుగుతారు. సో డెఫినెట్గా మన రాజమహేంద్రి స్కూల్లో చదివిన పిల్లలు మరి ఆ క్యాడర్లో అంటే ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్లో ఉన్నారంటే మాకు కూడా ఆనందం. ఆ రకమైనటువంటి.